Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం ఏఎల్పురం మేజర్ పంచాయతీ సర్పంచ్ లోచల సుజాతకు అరుదైన గౌరవం లభించింది. విశాఖపట్నం జిల్లా కేంద్రంలో మేయర్ గొలగాని హరి వెంకటకుమారి, ఎమ్మెల్సీ ఉర్దూ కళ్యాణి, అదేవిధంగా పేడాడ రమణి కుమారి తదితరులు ఏర్పాటు చేసిన అడ్వాన్సు మహిళా దినోత్సవ శుభాకాంక్షల వేడుకలకు ఆమెను ఆహ్వానించారు. ఆహ్వానించడమే కాకుండా ఆమెను ప్రత్యేకంగా సన్మానించి మెమంటోను అందించి ఆమెను గౌరవించారు. ఈ అరుదైన గౌరవం చాలా అరుదైన వ్యక్తులకే లభిస్తుంది. అందులో భాగంగా తన జిల్లా కాకపోయినా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తన సంఘంలోనూ వైఎస్ఆర్సీపీ నాయకులతోనూ తనకున్నటువంటి వ్యక్తిగత పరిచయాలను బట్టి, పార్టీకి అందిస్తున్న సేవలను బట్టి, తన సంఘానికి అందిస్తున్న సేవలను బట్టి వచ్చిన గుర్తింపును ఆధారంగానే ఈ యొక్క గౌరవం లభించిందని ఆమె ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె నర్సీపట్నంలో విలేకరులతో మాట్లాడారు. Thank you T V eight Vizag.